Welcome to iDream. నేను Udayasri. Relationship expert and life coach Ram Mettu గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. Hello sir, welcome to our studio.
Thank you so much అండి.
సో రామ్ గారు, రిలేషన్షిప్లోకి వెళ్ళే ముందు అసలు ఎవ్వరు ఏది ఆలోచించరు. నేనేంటి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా నేనేంటి తనేంటి, అసలు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే విషయాలు ఆలోచిస్తారని I don't think so. But ఏ విషయాలు కన్సిడర్ చేయాలి? ఎందుకంటే ఫస్ట్ వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళిపోతారు రిలేషన్లోకి, ఆ తర్వాత చాలా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. సో మీరు మీ దగ్గర ఎంతమంది కేసెస్ మీరు చూసుంటారు, ఎంతమంది కౌన్సిలింగ్ ఇచ్చుంటారు, ఏ విషయాలు కన్సిడర్ చేయాలంటారు అమ్మాయి అయినా అబ్బాయి అయినా?
So very very important topic అండి ఇది. ఎందుకంటే మోస్ట్ కేసెస్ మన దగ్గరకు వచ్చే దాంట్లో ఏంటంటే వాళ్ళు రిలేషన్షిప్కి వచ్చేటప్పుడు కొన్ని పాయింట్స్ని వాళ్ళు అసలు దృ- దృష్టిలో పెట్టుకోరు. But after getting into the relation ఏంటంటే ఈ పాయింట్స్ వల్లనే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారనమాట. సో అది ముందే కనుక వాళ్ళు గ్రహించి తెలుసుకొని ఉండి ఒక రిలేషన్కి వెళ్ళక ముందే ఇవన్నీ ఆలోచిస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో అందులో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక పర్సన్ తోటి రిలేషన్లోకి రావాలి అని అంటే నాకు కాన్షియస్గా అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, నేను ఆమెని పెళ్లి చేసుకుంటున్నాను లేకపోతే ఆమె ఇంకో అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది అని అనుకుంటే కనుక it is just not about two people, it is about two families, Right?
families.
So నేను మా ఇద్దరం మేమిద్దరం బాగానే ఉన్నాం కదా, మా ఇద్దరికి సెట్ అవుతుంది కదా, జీవితాంతం చాలా మంది ఏమంటారంటే ఒక ట- ఒక పాయింట్ తీసుకొస్తారు, జీవితాంతం కలిసి ఉండాల్సింది మేమిద్దరం కదా, వాళ్ళకేంది, పేరెంట్స్ అపోజ్ చేసే టైంలో ఇలాంటి టాక్స్ వస్తూ ఉంటాయి అనమాట.
అవును
ఏంటంటే అరే వాళ్ళకి నచ్చేది ఏంది, మనం కదా కలిసి ఉండేది, ఇవన్నీ అనుకుంటారు. But at the end of the day మనం ఒక సొసైటీలో ఒక సపోర్ట్ సిస్టమ్ని బేస్ చేసుకొని ఉంటున్నాం మనం, రైట్? మన ఫ్యామిలీ అనే సపోర్ట్ సిస్టమ్. సో అది పెళ్ళైనాక వాళ్ళతో నాకు అవసరం లేదు అని అనుకుంటారే తప్ప ఖచ్చితంగా వాళ్ళ అవసరం చాలా ఉంటుంది, మన ఫ్యామిలీ అవసరం కానివ్వండి. సో డే టు డే లైఫ్లో వీళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ థింగ్ ఏం కన్సిడర్ చేయాలి అని అంటే, ఫోర్మోస్ట్ అసలు ఇండివిజువల్లీ నాకు నీకు కాంపాటబిలిటీ ఉందా లేదా, నీ యాటిట్యూడ్ ఏంటి, నా యాటిట్యూడ్ ఏంటి, ఫస్ట్ థింగ్ అది. ఫ్యామిలీస్ అని పక్కన పెట్టండి, ఫస్ట్ థింగ్ మన ఇద్దరికి సెట్ అవుతా లేదా చూసుకోవాలి. మోస్ట్ పీపుల్ ఒక రిలేషన్షిప్కి ఎంటర్ అయ్యేటప్పుడు అసలు ఎలా ఎంటర్ అవుతారు అని అంటే, ఐదర్ ఫిజికల్ లుక్స్కి పడిపోయో లేదా మాటలకి పడిపోయో or some or the other factor, అంటే ఒక ఫ్యాక్టర్ని పట్టుకుంటారు అంతే. ఆ ఒక్క ఫ్యాక్టర్ని దృష్టిలో పెట్టుకొని they get into relation అనమాట. అరే చూడనికి మస్తు ఉంటాడు వీడు, మంచి బాడీ ఉంది అండ్ ఆల్, చలో let's get into relation, అంతే తప్ప అసలు ఫినాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, రిలీజియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ ఏం చూడరు, రైట్? ప్రొఫెషన్ ఏంటిది ఏమీ చూడకుండా జస్ట్ ఫిజికల్ లుక్స్ బాగున్నాయి కదా అనేసి ఓ రిలేషన్లోకి వెళ్ళటము. లేదా సమ్ టైమ్స్ ఏంటంటే కొ- కొందరు మాటకారి ఉంటారు, you know బాగా మాట్లాడుతూ ఉంటారు.
అవును.
కొందరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుంటుంది.
అవును.
And trust me, sense of humour బాగున్న వాళ్ళకి చాలా తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు.
హుహు.
సో ఇలాంటి వాటి అన్నిటి వల్ల ఏంటంటే మనం ఒక్క ఎలిమెంట్ని పట్టుకొని రిలేషన్కి వెళ్ళిపోతాము.
హ్మ్.
వెళ్ళిపోయినాక అరే సెట్ అయితే లేదు, కాంపాటబుల్ కాదు, ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఒక two individuals when they want to get into relationship, వాళ్ళిద్దరు మనస్తత్వాలు కలుస్తున్నాయా లేవా ఇండివిజువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బాగా ఎక్స్ట్రోవర్ట్ బట్ ఆ అమ్మాయి చాలా ఇంట్రోవర్ట్, నాకు ట్రావెలింగ్ ఇష్టము, అమ్మాయికి ఇంట్లో కూర్చోవడం ఇష్టం, ఇట్లాంటి డిఫరెన్సెస్ ఉన్నాయనుకోండి అంతగా సెట్ కాదు.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ మైండ్ సెట్స్ అర్థం అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
ఎలాంటి మైండ్ సెట్స్ ఉన్నాయి, ఎలాంటి థాట్ ప్రాసెస్, కొందరికి నారో థాట్ ప్రాసెస్ ఉంటుంది, కొందరికి బ్రాడ్ థాట్ ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్. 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 అవును.
సో ఈ థాట్ ప్రాసెస్లు కలుస్తున్నాయా లేవా ఇవి చూసుకోవాలి. Because ఈ చిన్న చిన్న వాటి వల్లనే చాలా గొడవలు వస్తూ ఉంటాయి, రైట్? You know కొందరు వెరీ నారోగా ఆలోచిస్తూ ఉంటారు.
హ్మ్.
నేను నా కలీగ్తో ఇట్లా మాట్లాడుతున్నాను లేదో, ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మాయితోటి, ఏం అవసరం నీకు, ఇలా ఇలా వచ్చింది అనుకోండి, you can't get along with such kind of people, right?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So అందుకనే ఫస్ట్లీ మైండ్ సెట్స్ కలుస్తున్నాయా లేదా చూసుకోవాలి.
హ్మ్.
సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటిది అని అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ చూసుకోవాలి.
హ్మ్.
అసలు ఈ అప్బ్రింగింగ్ ఎట్లా ఉంది ఆ అమ్మాయిది, అబ్బాయిది అప్బ్రింగింగ్ ఎట్లా ఉంది, వాళ్ళ వాల్యూస్ ఏంటి, వాళ్ళ థాట్స్ ఏంటి, ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయా లేవా, అది కూడా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
Because రేపు పొద్దున వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్లాషెస్, ప్రెషర్స్ వస్తుంటాయి అన్నమాట. ఆ పిల్ల ఎందుకు అట్లా చేస్తుంది అనేసి you know అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అడగడము, వాడు ఎందుకు అట్లా చేస్తున్నాడు అనేసి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అడగడము, అండ్ వాళ్ళు అట్లా క్వశ్చన్ చేయడం వల్ల వీళ్ళకి గొడవలు రావటము, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఫ్యామిలీస్ కూడా అసలు because you know ఫంక్షన్స్కి వాటికి కలుస్తూ ఉంటారు, నలుగురు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ కలుస్తాయా లేవనే చూసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ I have a classic example అండి. రీసెంట్లీ మన దగ్గరకు వచ్చిన ఒక కపుల్, వాళ్ళు రిలేషన్షిప్కి వచ్చేటప్పుడు they did not think about religion.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది, ఏ రిలీజన్ అయితే ఏంటి, నువ్వు నేను ఒకటే కదా, లైక్ మన ఇద్దరికి ఒకరికొకరు ఇష్టం ఉంటే సరిపోతుంది, రిలీజన్స్ పెద్ద పని లేదు అనేసి అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
But you know eventually what happened, they're at a stage wherein they want get married, కానీ వీళ్ళ పద్ధతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు, ఏ పద్ధతిలో పెళ్లి చేసుకోవాలి అనే విషయం మీద గొడవ పడుకుంటూ ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా వద్దా అనే థాట్లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. అయ్యో!
సో సో అంటే ఇక్కడ చూడండి, ఇనీషియల్గా వాళ్ళు ఆలోచించలేదు ఈ విషయం, లైక్ రిలీజియస్ వేరుంటాయి, పద్ధతులు వేరుంటాయి, పెళ్లి దగ్గర ఇష్యూ వస్తుంది అని ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంకి ఏమవుతుంది అంటే ఈ చిన్న చిన్న గొడవలే పెద్దగా అయిపోయి అసలు ఇప్పుడు చేసుకోవాలా వద్దా అనే థాట్లో ఉన్నారు. సో అలాంటివి కూడా అవుతూ ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
సో అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, రిలీజియస్ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, కలుస్తాయా కలవవా, చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నాయి అని అంటే ఫైన్, వేరియేషన్ ఎక్కువ ఉంది అని అంటే థింక్ అగైన్, because చాలా గొడవలు వస్తాయి, దానికి మీరు రెడీ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రెడీ ఉన్నారంటే ఫైన్, లేదా I can't take all that stuff అని అనుకుంటే కనుక better not get into that relation అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's the other thing that they have to take care of.
Okay.
And lastly డిసిప్లిన్ చూడడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. డిసిప్లిన్ అంటే చాలామంది టైంకి రావడం, టైంకి పోవడం అవన్నీ అనుకో, that's not discipline. Discipline అంటే ఫినాన్షియల్ డిసిప్లిన్ కావచ్చు, రిలేషన్షిప్ డిసిప్లిన్ కావచ్చు.
హ్మ్.
You know there are multiple things.
హ్మ్. హ్మ్.
Financial discipline is అసలు మన డబ్బుని ఎంత బాగా ప్లాన్ చేసుకుంటున్నాము, ఎర్నింగ్స్ని, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దా ఫినాన్షియల్ డిసిప్లిన్ ఉందా లేదా?
హ్మ్.
ఒక్కరికి ఉంది, ఒకరికి లేదనుకోండి ప్రాబ్లం, ఇద్దరికి లేదంటే ఇంకా ప్రాబ్లం, రైట్?
హ్మ్. హ్మ్.
సో సో అందుకని ఏంటంటే ఆ ఫినాన్షియల్ డిసిప్లిన్ మ్యాచ్ అవుతుందా లేదా, ఫ్యూచర్ ప్లానింగ్ మ్యాచ్ అవుతుందా లేదా, ఇవన్నీ చూసుకొని నిదానంగా getting into relationship is the best అండి. ఏదో ఒక పాయింట్ కలిసింది కదా స్ట్రాంగ్గా, లేకపోతే ఏదో ఒక విషయాన్ని పట్టుకొని రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయారనుకోండి, తర్వాత ఇంకా గొడవలు, బ్రేకప్స్ ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఆ ట్రామా ఇదంతా అన్నెసెసరీగా మనము ఆ, కొని తెచ్చుకున్నట్టే అవుతుంటుంది అనమాట.
హ్మ్. ఓకే. రైట్. మనకి చిల్డ్రన్స్ డే వస్తుంది కదా! పిల్లలు ఒక టీనేజ్‌లోనే తొందరగా ఏదైనా ఎడిక్ట్ అవుతారు. వాళ్ళకి హార్మోనల్ ఆహ్, అట్రాక్షన్ అనేది ఉంటుంది. ఇదే టైం స్కూలింగ్‌లోనే వాళ్ళు డ్రగ్ ఎడిక్షన్ అయినా గానీ, ఒక రిలేషన్‌షిప్‌లోకి ఎళ్ళడమైనా గానీ, వాళ్ళ హార్మోన్స్ అనేవి చాలా తొందరగా రెస్పాండ్ అవుతూ ఉంటాయి. సో, తొందరగా చెడు అలవాట్లకు కూడా వాళ్ళు ఎడిక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు గానీ, పేరెంట్స్‌తో చెప్పడానికి చాలా చాలా ఆహ్, ఇబ్బంది పడుతూ ఉంటారు. చెప్పుకోలేరు. ఆహ్, ఇప్పుడు వాళ్ళందరికీ కూడా మనం ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చిల్డ్రన్స్ డే కాబట్టి. సో, ఈ టైంలో మీరు పిల్లలకు ఏం విషయాలు తెలియాలి అని అనుకుంటున్నారు? అండ్ పేరెంట్స్‌కి సంబంధించి కూడా వాళ్ళు ఎట్లా ఉండాలి అని అంటారు?
సి ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా నేను ఒక మెసేజ్ స్ట్రాంగ్గా పాస్ చేద్దాం అనుకుంటున్నానండి. స్పెషలీ టీనేజ్లో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పాలనుకున్నది ఒకటి ఉంది. సి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ పర్టికులర్ ఫేస్ ఆఫ్ లైఫ్లో చాలా చాలా కొత్త కొత్త విషయాలకి ఇంట్రడ్యూస్ అవుతూ ఉంటారనమాట వాళ్ళు.
హ్మ్. హ్మ్.
లైక్ సి ఎస్పెషలీ ఈ young you know early thirteen fourteen fifteen ఆ ఏజ్లో ఎర్లీ టీన్స్ ఉంటాయి చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏజ్లో ఏంటంటే they get exposure to you know పార్న్కి అప్పుడప్పుడే వాళ్ళకి ఎక్స్పోజర్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
హార్మోనల్ చేంజెస్ అవుతూ ఉంటాయి బాడీలో.
హ్మ్. హ్మ్.
So that will create a lot of attraction to the other gender, yeah.
హ్మ్.
So వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడే రిలేషన్షిప్స్ ఫామ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి అసలు పర్పస్ ఏంటో కూడా తెలియదు, but they keep getting into relationships for the physical needs కావచ్చు, ఇమోషనల్ నీడ్స్ కావచ్చు, ఏదైనా కానివ్వండి.
హ్మ్. హ్మ్.
సో ఎర్లీ స్టేజెస్లోనే వాళ్ళు రిలేషన్షిప్స్లోకి వచ్చేయటము, బ్రేకప్ కూడా ఎక్స్పీరియన్స్ అయిపోతూ ఉంటారు.
హ్మ్.
సి అది చాలా ఇమ్మెచ్యూర్డ్ ఏజ్ యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అలాంటి ఏజ్లోనే వాళ్ళు రిలేషన్షిప్కి వెళ్ళటము, బ్రేకప్ అవ్వటము కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటారు వాళ్ళు.
వెల్ బ్రేకప్ అవ్వడము. అవును. అవును. ఆ!
And not to forget alcohol and cigarette.
ఇది కూడా ఈ డ్రగ్స్కి కానివ్వండి, ఎనీ సార్ట్ ఆఫ్ డ్రగ్స్, అది ఆల్కహాల్ కావచ్చు, లిక్కర్, మన టొబాకో అవ్వచ్చు, లేకపోతే ఎనీ ఫార్మ్ ఆఫ్ డ్రగ్. ఇప్పుడు చెప్పాలంటే, frankly speaking, drugs are very easily accessible. అంత ఈజీ యాక్సెస్ ఉన్నప్పుడు, you know specially ఈ టీనేజ్ వాళ్ళందరూ ఏంటంటే, ఎక్స్పెరిమెంట్ చేద్దాము, అసలు ఏంటి, ఎలా ఉంటుంది అనే ఒక ఆ కుతూహలతోటి ఏంటంటే వాళ్ళు they get into it, like alcohol కానివ్వండి, వీటన్నిటికీ. సో ఇవన్నిటికీ ఎక్స్పోజర్ స్పెషలీ ఈ టీనేజ్లో వస్తుంటాయి, ఎర్లీ టీన్స్లో వస్తూ ఉంటుంది. సో ఒకటి నేను పేరెంట్స్కి ఏం చెప్తానంటే, నా కూతురు, నా కొడుకు గురించి నాకు తెలుసు, ఇట్లాంటి వాటికి వాళ్ళు వెళ్ళరు, ఇట్లాంటి వాళ్ళు చెయ్యరు అనే ఒక నోషన్లో ఉంటారు చూడండి. Come out of it. First of all, come out of it. ఎందుకనంటే నేను పిల్లలు చెడ్డవాళ్ళని అంటలేను. వాళ్ళ ఏజ్ వాళ్ళని అలాంటివి చేయని చేయడానికి ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది.
అట్లాంటిది.
వాళ్ళ ఏజ్, వాళ్ళ సర్కిల్ ఉంటుంది చూడండి చుట్టుపక్కన, ఇవన్నీ ఏంటంటే they get influenced అనమాట. వాళ్ళు మంచి వాళ్ళు కా నేను వాళ్ళు వాళ్ళు ఏం చెడ్డవాళ్ళు అనట్లేదు నేను, మంచి వాళ్ళే. కానీ ఆ ఏజ్లో ఏంటంటే ఇవన్నిటి టెంప్టేషన్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి వాళ్ళకి. ఈ టెంప్టేషన్స్ మన చుట్టూ ఉన్నప్పుడు ఏంటంటే there is every possibility, మీరు ఎంత స్ట్రాంగ్ అప్బ్రింగింగ్ తీసుకొచ్చినా కూడా there is a possibility ఏంటంటే వాళ్ళు ఇలాంటి వాటికి లోనయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి, అడిక్షన్స్ బేసిక్గా. సో నేనేం చెప్తానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కిడ్స్ వాళ్ళు తీసుకోవాల్సిన ఇదేంటంటే, మెసేజ్ ఏంటంటే, ఇలాంటి వాటికి తెలుసో తెలియకో మీరు ఇన్వాల్వ్ అయిపోతారు. అయిపోయిన తర్వాత ఏదో ఒక ప్రాబ్లంలో మీరు ఇరుక్కున్నారనుకోండి, you know certain times ఏమవుతుందంటే బ్లాక్ మెయిలింగ్ ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి అనమాట. ఎవరో చూసారు మీరు రిలేషన్షిప్లో ఉండడము, సో మీ మీరు ఏదో చేస్తుండడం, ఇంకోళ్ళు ఎవరో చూసారు, చూసి బ్లాక్ మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తారు. నువ్వు నాకు డబ్బులు ఇస్తావా, లేకపోతే నువ్వు సిగరెట్ తాగుతున్న విషయం నేను మీ ఇంట్లో చెప్పాలా, లేకపోతే నువ్వు మందు తాగుతుంది నాకు తెలుసు, మీ ఇంట్లో చెప్పాలా, నీ రిలేషన్ గురించి నేను చెప్పాలా అని ఏంటంటే వాళ్ళు టార్చరింగ్ స్టార్ట్ చేస్తుంటారు సమ్ are the other ఫామ్లో. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంట్లో చెప్పుకోలేక, చెప్తే ఏంటి, తిట్టేస్తారు ఇంట్లో.
అవును.
ఏంటి నీ వయసు ఏంటి, నువ్వు చేసే పనులు ఏంటి అని తిట్టేస్తారు. సో ఇంట్లో చెప్పుకోలేక, ఫ్రెండ్స్ ఏం చేయలేక, అసలు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఒక స్ట్రెస్కి లోనైపోతారు. అండ్ ఆ స్ట్రెస్ త్రూ ఏంటంటే వాళ్ళు trauma and you know certain times ఏంటంటే they'll get some you know extreme thoughts వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి. సో పిల్లలకి నేను చెప్పేది ఏంటంటే, మీ parents are your strongest supporters. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే పేరెంట్స్కి చెప్పడానికి మీరు జంకకండి, లైక్ వెనకాడద్దు అసలు. అది ఎంత పెద్ద ప్రాబ్లం అన్నా కానివ్వండి, they will support you. వాళ్ళ సపోర్ట్ లేనిది you can't come out of it. నేను ఏదో మేనేజ్ చేసేస్తానులే, లేకపోతే ఇంకా కొంచెం వర్సన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు చూద్దాంలే, వర్స్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు చూద్దాంలే అని ఒక నోషన్లో ఉండకండి. మీకు ప్రాబ్లం ఉంది అని అంటే please approach your parents, tell them that this is the problem, నేను ఇది ఫేస్ చేస్తున్నాను, ప్లీజ్ హెల్ప్ మీ అవుట్ అని మీరు అడిగారు అనుకోండి, మీరు ప్లీజ్ హెల్ప్ మీ అవుట్ అని నోరు తెరిచి అడిగితే ఏ పేరెంట్ అంటే హెల్ప్ చేయకుండా ఉంటారు? ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. సో కిడ్స్కి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు అలా ఏ ప్రాబ్లం అయినా ఫేస్ చేస్తున్నారని అంటే మీ పేరెంట్స్కి చెప్పడానికి వెనకాడకండి. వాళ్ళు తిడతారు లేకపోతే కొడతారు అని మీరు ఆలోచించి భయపడి ఆగిపోవద్దు.
భయపడతా.
సో పే నేను చిల్డ్రన్కి ఇచ్చే మెసేజ్ అదండి.
ఓకే.
పేరెంట్స్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, మీ పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వచ్చి చెప్పాలి అని అంటే మీరు అప్రోచబుల్ ఉండాలి. మీరు ఆ ఆ కమ్యూనికేషన్ అనేది మెయింటైన్ చేయాలి. గ్యాప్ క్రియేట్ చేయొద్దు. ఆ రిలేషన్షిప్లో గ్యాప్ అనేది క్రియేట్ చేయొద్దు. సపోజ్ నా కిడ్స్కి రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే మొహమాటం లేకుండా నా దగ్గరకు వచ్చి చెప్పుకునేటట్టు ఉండాలి మన రిలేషన్ తప్ప, చెప్తే ఏమంటారో, అసలు చెప్పచ్చా లేదా అనే థాట్స్ వాళ్ళకు వస్తున్నాయి అని అంటే మీరు ఎక్కడో గ్యాప్ అనేది క్రియేట్ చేస్తున్నారు.
కరెక్ట్.
ఆ గ్యాప్ క్రియేట్ చేయడం అనేది చాలా తప్పు. సో మన కిడ్స్కి మధ్యన మనకి ఆ కమ్యూనికేషన్ అనేది ఇంటాక్ట్ ఉండగా ఉండాలి, గ్యాప్ క్రియేట్ చేయొద్దు. అలా ఉండాలి అని అంటే మీరు డైలీ కమ్యూనికేట్ చేయండి, డైలీ మాట్లాడండి మీ కిడ్స్ తోటి. పద్దాక చదువు గురించే కాదు, నువ్వేం చదువుతున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఎంతసేపు టైం వేస్ట్ చేస్తావు అని ఇలా కసురుకుంటా మాట్లాడుతూ ఉంటారే తప్ప, ప్రేమగా దగ్గర తీసుకొని ఆ, ఎలా ఉంది, ఎంజాయ్ చేస్తున్నావా, ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళావు కదా, గుడ్ టైమా ఏంటి అని ఇలా పాజిటివ్గా కూడా మాట్లాడి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కూడా ఒక మాట మాట్లాడారు అనుకోండి మీరు. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది, అరే మా పేరెంట్సే అడుగుతున్నారు. సమ్ టైమ్స్ వాళ్ళు ఓపెన్ అప్ కారు, బట్ పేరెంట్స్ అడిగారు అనుకోండి, అరే నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, ఉంటే చెప్పు నాన్న, I'm there, I take care of అని అన్నప్పుడు అట్లీస్ట్ వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు.
కొంచెం ఫ్రెండ్లీగా ఉండాలి ఆ టైంలో.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఆ ఓపెన్నెస్ అనేది క్రియేట్ చేసి అప్పుడు ఏంటంటే వాళ్ళకి నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉంది, వాళ్ళు సఫర్ అవుతారు కానీ చెప్పలేకపోతున్నారు అనుకోండి, అట్లీస్ట్ మీరు ఆ హింట్ ఇచ్చారు దట్ ఏమైనా ఉంటే చెప్పు నాన్న, I take care అనేసి మీరు అన్నారంటే వాళ్ళు ఓపెన్ అప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So that is one thing that please have that communication intact. Second thing ఏంటంటే వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం తోటి వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా కసురుకొని నువ్వెంత, నీ వయసు ఎంత, నువ్వు చేసే పనులేంటి అనేసి తిట్టేయడము, కొట్టేయడము, హౌస్ అరెస్ట్ చేయడం ఇట్లాంటివి చేస్తారు చూడండి, అది అది చాలా తప్పు. You are not supposed to do that. ఒక్క ప్రాబ్లమ్ని తీసుకొని వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడము, కాన్ఫిడెన్స్ ఇవ్వడం, that you know you will get out of it అనే ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కాన్ఫిడెన్స్ ఇచ్చి make sure that your kid is coming out of the problem. ఆ బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రాపర్ కౌన్సిలింగ్, కసురుకోవడం కాదు, ప్రాపర్ కౌన్సిలింగ్ నిదానంగా చెప్పారని అంటే ఖచ్చితంగా వింటారు వాళ్ళు. సో అంతేగాని అరిచేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఈగోస్ దెబ్బతింటాయి. See, ఈ మధ్యన పిల్లలు టీనేజర్స్ అందరూ కూడా they have lot of ego.
తిడితే పడుంటారు అంటే అది మన కాలంలో నడిచిందేమో కానీ ఇప్పుడు ఇప్పుడు it's not like that.
అస్సలు.
వాళ్ళకి వాళ్ళ ఈగో హర్ట్ అయ్యి ఏంటంటే ఆ గ్యాప్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది తప్ప ప్రాబ్లమ్ టు the solution రాదు.
Okay.
కాబట్టి అలా కిడ్స్ అప్రోచ్ అయినప్పుడు రైట్ వేలో హ్యాండిల్ చేయడం చాలా ఇంపార్టెంట్. అక్కడ మీరు కొంచెం మీ సెన్సెస్ని లూజ్ అయినా, ఎమోషన్స్ లూజ్ అయ్యి మీరు కొంచెం కోపగించి ఆవేశంలో ఒకటో రెండో మాటలు అన్నారనుకోండి, అవి చాలా గట్టిగా ఇంపాక్ట్ పడతాయి అన్నమాట. సో అలా కాకుండా చూసుకోవాలి.
Okay.
So ultimately what I want to say is, for the younger generation, వాళ్ళ బాగు కోసము ఆ కమ్యూనికేషన్ అనేది మెయింటైన్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, పిల్లలకి ఏ ప్రాబ్లం ఉన్నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాల్సిందే, వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. అండ్ హెల్ప్ కోరి వచ్చిన పిల్లల్ని తిట్టి కొట్టి అలా హ్యాండిల్ చేయడం కాకుండా ఒక ప్రాపర్ వేలో హ్యాండిల్ చేశారు అని అంటే, ట్రస్ట్ మీ, వాళ్ళ ఫ్యూచర్ని we will be able to design in the right way.
వాళ్ళ ఏజ్ని అర్థం చేసుకోవాలి అప్పుడు. వాళ్ళ ఆ, తప్పు పట్టద్దు.
what. తప్పు వాళ్ళని తప్పు పట్టండి, వాళ్ళ ఏజ్
ఏజ్ అర్థం చేసుకోవాలి. అది ఏజ్ ఇంపాక్ట్ తప్ప ఇంతకు మించి ఏం కాదు.
Absolutely.
Right, చాలా చాలా వాల్యుబుల్ పాయింట్స్ చెప్పారు పేరెంట్స్ కి, కిడ్స్ కి. Thank you so much అండి.
You welcome అండి.
Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.